Hi friends, welcome back to me Vijayalakshmi Shankar C X channel. ఈరోజు మన ఛానల్లో గోరుచిక్కుడుకాయ పచ్చికారం తయారు చేస్తున్నానండి. చాలా సింపుల్గా, టేస్టీగా, ఈజీగా తయారు చేస్తాను. దీన్ని గోకరకాయ పచ్చికారం అని పిలుస్తారు, మొట్టికాయ కారం అని పిలుస్తారండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తినే అంత టేస్టీగా ఉంటుందండి. చూడండి, పుల్లలు పుల్లలుగా ఉన్నాయి, అసలు తినలేము అన్న వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. మళ్ళీ ఒకసారి ఇలా చేస్తే ఎప్పుడు ఇలానే చేయాలనిపించేలా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. దీనికి కావాల్సిన పదార్థాలండి కొన్ని గోరుచిక్కుడుకాయల్ని మనం నేనైతే ఫ్రెష్గా ఉన్నాయి తీసుకున్నాను. కొంచెం వాటిల్ని తొడిమెల్ని చివర్ల తలా తోక కట్ చేసేసుకొని చేత్తో అన్న కట్ చేసుకోవాలి, లేకపోతే మనం కట్ చాకుతో అన్న కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి ఈ విధంగా. అట్లనే దానికి పచ్చికారం చేయడానికి కొబ్బరి, పచ్చిమిర్చి, చిన్నులపాయలు అన్నీ తీసుకొని రెడీగా చేసుకున్నానండి. ఇదిగోండి, ఈ విధంగా మనకి ఏ సైజు చిన్న చిన్న ముక్కలు కావాలంటే చిన్న చిన్న ముక్కలు, కొంచెం పెద్దగా వాడుకునేవా ఏ సైజు కావాలంటే ఆ సైజులో కట్ చేసుకొని ఉండాలి. దాన్ని మనం వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. పక్కన పెట్టుకొని వాష్ చేసుకున్నాక దాన్ని కొంచెం ఇదిగో చూడండి, నేనైతే ఈ విధంగా కట్ చేసుకున్నాను. ఈ కట్ చేసుకున్న చిక్కుడుకాయ ముక్కల్లో కొంచెం వాటర్ పోసుకొని కొంచెం రుచికి తగ్గట్టు కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకొని మనం బాగా ఉడకబెట్టుకోవాలండి. ఇది ఉడకబెట్టుకుంటే మెత్తగా అవుతాయి. చూడండి, మీరు ఎంత వాడితే అంత సాల్ట్ వేసుకొని, మరి నేనైతే ఇట్లా మామూలుగా తెప్పాల్లోనే ఉడకబెడుతున్నా. మీరు కుక్కర్లో అయితే ఉడకబెట్టుకోవచ్చు. ఒక టూ త్రీ విజిల్స్ వస్తే సరిపోయిద్దండి. చూడండి, నేనైతే ఈ విధంగా మామూలుగానే గిన్నెలోనే ఉడకబెట్టేసేసుకున్నాను. చూడండి, బాగా ఉడికిపోయింది. ఈ లోపు నేను పచ్చి కా కొబ్బరి అదే పచ్చికారం కోసం రెడీ చేస్తున్నాను. కొబ్బరి ముక్కల్ని కట్ చేసుకున్నానండి. ఒక కప్పు కొబ్బరి ముక్కలు వేసుకున్నానండి. ఒక కప్పు కొబ్బరి ముక్కలు, అట్లానే పచ్చిమిర్చి అండి. మంటగా ఉన్నాయో మంట లేనియో చూసుకొని మనం మనం ఎంత మంట తింటామో చూసుకొని అలాగా పచ్చిమిర్చి వేసుకోవాలండి. నేను ఒక టెన్ పచ్చిమిర్చి వేసుకున్నానండి. ఈ అట్లానే కొంచెం మంట తక్కువ తినే వాళ్ళైతే కొంచెం తక్కువ వేసుకోవచ్చండి. నేనైతే పది వేసుకున్నాను. వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకున్నానండి ఒక పది. అట్లానే కొంచెం రుచికి తగ్గట్టు కొంచెం సాల్ట్ వేసుకున్నానండి. సాల్ట్ వేసుకొని సాల్ట్ వేసుకున్న సాల్ట్ అంటే సాల్ట్, లేకపోతే ఒక రాక్ సాల్ట్ అయినా వేసుకోవచ్చండి. అట్లనే ఒక పావు స్పూన్ పసుపు వేసుకోవాలండి. అదే పావు అదే పావు స్పూన్ కాదు, నేను ఎక్కువ ఉంది కాబట్టి క్వాంటిటీ హాఫ్ స్పూను ప పసుపు వేసుకున్నానండి. వేసుకొని మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకోవడం అండి. మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. మీకు కచ్చా పచ్చాగా కావాలన్నా కానీ రోట్లో వేసుకొని దంచుకోవచ్చండి. నేనైతే మిక్సీ జార్లో తీసుకొని మిక్సీ వేసేసాను. చూడండి, ఈ విధంగా కొంచెం కచ్చా పచ్చాగా ఉండేటట్టు గ్రైండ్ చేసుకున్నాను. చూడండి, ఈ విధంగా ఈ పచ్చికారం రెడీ అయినట్టేనండి. దీనిది మనకిప్పుడు ముక్కలు ఉడికిపోయినాయి చూడండి. పచ్చికారం మీకైతే చూడ కలర్ఫుల్గా కూడా కనపడుతుంది. చిక్కుడుకాయ ముక్కలు ఉన్నాయి కానీ ఆ చిక్కుడుకాయ ముక్కల్ని కొంచెం వా ఉడికిపోయినాయిగా వాటర్ అంతా చల్లార్చుకొని వాటర్ అంతా తీసేసుకొని చిక్కుడుకాయ ముక్కల్ని విడిగా పెట్టుకోవాలండి. ఇదిగోండి, ఈ విధంగా విడిగా తీసుకొని చల్లార్చుకోవాలండి. ముక్క బాగా ఉడికిపోయింది. ఒక చిన్న బాండీ తీసుకోవాలండి. బాండీలో బాండీ వేడకంగానే కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. మీరు ఏ ఆయిల్ వాడితే ఆ ఆయిల్ వేసుకోండి. మీరు ఏ ఆయిల్ వాడితే ఆ ఆయిల్ వేసుకోండి. కర్రీ లీవ్స్ వేసుకోవాలి, కరివేపాకు, అట్లనే పోపు దినుసులు వేసుకోవాలండి. ఎండుమిర్చి అన్నీ వేసుకోవాలి. వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. కొంచెం ఫ్రై పోపు దినుసులు చిటపటమనంగానే మనము ఉడక ఉడకబెట్టుకున్నాం కానీ గోరుచిక్కుడుకాయలు cluster beans వాటిల్ని కొంచెం వాటర్ లేకుండా తీసి ఇందిట్లో వేసుకోవాలండి. ఫ్రా నూనెలో వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలండి. వేసేసుకున్నానండి నేను తీసుకున్న గోరుచిక్కుడుకాయ ముక్కల్ని. నేనైతే ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నానండి. తీసుకొని ఇలాగా వేసుకున్నానండి గోరుచిక్కుడుకాయ ముక్కలు. మీకు ఇష్టం లేకపోయినా కానీ ఇష్టంగా తింటారండి. ఒకసారి ఎక్కువ పీచు పదార్థం ఉన్న ఫుడ్ అండి, ప్రోటీన్ ఫుడ్, ఆరోగ్యానికి ఎంతో మంచిది గోరుచిక్కుడుకాయ. కానీ అందరికీ ఇష్టం ఉండదు ఈ కర్రీ తినాలంటే. కొంచెం ఈ విధంగా చేసి ఇష్టంగా తింటారు. ఎప్పుడు ఒకే రకంగా కాకుండా కొంచెం వెరైటీగా చేయండి. చూడండి, ఇప్పుడు కొంచెం ఫ్రై అయిపోయినాక ఒక పావు స్పూన్ పసుపు వేసుకోవాలండి. పసుపు వేసుకొని బాగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకోవాలండి. ఇష్టం నేను కూడా ఎప్పుడు ఒకే రకంగా కాకుండా అప్పుడప్పుడు కొంచెం వెరైటీగా, కొత్తగా, ఈజీగా, సింపుల్గా తయారు చేయొచ్చండి గోరుచిక్కుడుకాయ పచ్చి కారము. ఇది రైస్లోకి, చపాతీల్లోకి చాలా బాగుంటుందండి. మనం సాంబార్లోకి పక్కన ఫ్రైలు వాడతారు కదా, ఇట్లా ఫ్రైలు కూడా వేసుకోవచ్చు. కొంచెం బాగా ఈ గోరుచిక్కుడుకాయలు నూనెలో బాగా ఫ్రై అయిపోయినాక మనం ఆల్రెడీ పచ్చికారం తీసుకున్నాను కండి, గ్రైండ్ చేసుకుంది అది ఒక కప్పు ఇందిట్లో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్లో పచ్చి వా ఈ గోరుచిక్కుడుకాయ ముక్కలకి బాగా మిక్స్ చేసుకుంటూ పచ్చికారం పచ్చి వాసన పోయేదాకా బాగా ఫ్రై చేయాలండి. ఫ్రై చేస్తే మన గోరుచిక్కుడుకాయ పచ్చికారం రెడీ అయినట్టే అండి. చూడండి, చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఫస్ట్ టైం మీరు కానీ నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ గోరుచిక్కుడుకాయ కారము చపాతీలోకి, రైస్లోకి చాలా బాగుంటుందండి. Please like and share and comment. Thanks for watching my channel.